తూరి పరిపోయి లేదు వస్తారు సార్ అన్నీ లేకపోయినా అయితే ఈ లేకుండా ఉంటే ఇంకా మీకు మంచి రేట్ వస్తుంది కదా ఇంతకుముందు ఏంటంటే మనం మంచు తోడు కొట్టేటప్పుడు తూరు పరిపోతే వాళ్ళం మిషన్కి వస్తుంది కాబట్టి తూరు పరిపోయిట్లా పోయిట్లేసారి అంతా చాట కొట్టుకునేవాళ్ళు అంతా కొద్దిగా చాటతో చూసేవాడికి కొద్దిగా అందంగా కనపడింది అంటే మనకి రేట్ కరెక్ట్గా వస్తుంది ఎక్కడానికి ఎన్ని బస్తాలు అవుతున్నాయి అరవై అయితే నలభై అయితే యావరేజ్ నలభై అయితే సార్ భగవంతుడి దైవాళ్ళు పంట బాగానే పడినా పంట మంచి తర్వాత అట్లా ముప్పు పెట్టద్దు ముప్పు పెడితే నీ భూమి చెడుకోవద్దు అవసరమైతే నీళ్లు పెట్టి కల్టివేటర్ పెడుతున్నాయి గురి చేస్తే నీకు బా జాబ్ వస్తుంది లేకపోతే తగలబెడితే ఏమొస్తుంది అంటే భూమిలో ఉండే నీకు ఉపయోగపడేటటువంటి ఇది చచ్చిపోతుంది వంటకి కావాల్సినటువంటి అన్నీ ఉప్పు పెడితే చచ్చిపోతాయి ఉప్పు పెట్టొద్దు మనవాళ్ళకు చెప్పే చెప్పరా